ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. సామెతల గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన దేవుని మాటలు శక్తివంతమైనవి మరియు జీవమునై ఉన్నవి. ప్రతి దైవ సేవకుడు ఎందుకు దేవుని వాక్యమును చదివి మరియు ధ్యానిస్తారో తెలుసా? వారు విజయవంతమైన మరియు సంపన్నమైన జీవితాన్ని ఈ లోకమును మరియు పరలోకమును సాధించాలని దేవుని వాక్యమును ధ్యానిస్తారు. అందుకే కీర్తనాకారుడైన దావీదు ఇలా అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునయున్నది అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఎప్పుడైతే మనము దేవుని వాక్యమును గుర్తెరుగుతామో అప్పుడు మనము తప్పు చేయము. జ్ఞానవంతుడైన సొలొమోను దేవుని యొక్క మాటలలో ఉన్న శక్తిని మరియు ప్రాముఖ్యతను తెలిసి ఇలా వ్రాశాడు. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము అన్న వచనము ప్రకారం ప్రియులారా, జ్ఞానమును ఉపదేశమును సామెతల ద్వారా తెలుసుకొనుము. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమునందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు బుద్ధి కుశలతనిచ్చు ఈ సామెతలను విని జ్ఞానమును వృద్ధి చేసుకొనండి. ప్రియులారా, ఒక కుటుంబము తమ కుమార్తెకు తగిన వరుడిని వెతుకుచుండెను. అటువంటి తరుణములో ఒక ప్రత్యేకమైన కుటుంబము వారిని వెదికి వచ్చిరి. ఆ అబ్బాయి అమ్మాయితో ఏకాంతముగా మాట్లాడాలి అని అడిగినప్పుడు వారి తల్లిదండ్రులు ఒప్పుకొని వారిని ఏకాంతముగా విడిచిపెట్టారు. అప్పుడు ఆ అబ్బాయి ఎంతో ఎక్కువగా ముఖానికి మేకప్ వేసుకొని అందముగా కనిపించుటకు ప్రయత్నిస్తున్నావు, మేకప్ కాస్త తగ్గించుకొని ఉంటే బాగుంటుంది అని తన అభిప్రాయాన్ని ఆ అమ్మాయితో వ్యక్తపరిచాడు. అది ఆ అమ్మాయిని ఎంతో బాధ పెట్టుట వలన ఆ అమ్మాయి దానిని ఎంతో పెద్ద తప్పుగా భావించి కోపముతో తన తల్లిదండ్రుల యొద్దకు పోయి, ఇతను నాకు వద్దు అని చెప్పింది. అందుకు వారి తల్లిదండ్రులు, నీవు చాలా తప్పుగా అర్థము చేసుకున్నావు, అతను ఎంతో దైవభక్తి గలవాడు, అందరూ అతని గూర్చి ఎంతో గొప్పగా చెప్పుచున్నారు, అటువంటి మంచి కుటుంబము నుండి ఇటువంటి అవకాశము లభించుట ఎంతో కష్టము, నీవు నీ నిర్ణయము మార్చుకొనుట ఇప్పుడు నీకెంతో మంచిది అని చెప్పారు. కానీ ఆమె ఏమి చేయాలో తోచక పరిశుద్ధ గ్రంథమును తీసుకొని, తండ్రి, మీరే నన్ను ఈ కఠినమైన పరిస్థితిలో నడిపించు అని ప్రార్థించి పరిశుద్ధ గ్రంథమును తెరిచి అందులో సామెతల గ్రంథములోని చివరి అధ్యాయమును తెరిచినప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అన్న వచనము ఆమెతో సూటిగా మాట్లాడుచున్నట్టు ఆమె కనిపించింది. అప్పుడు ఆమె, అవును, నేను నా ముఖాలంకరణ చేయుట తగ్గించుకొని దేవుని యందు భయభక్తులు చూపించుటలో ముందుండవలెను అని నిర్ణయము తీసుకున్నది. ఆమె యొక్క మంచి నిర్ణయము ద్వారా ఎంతో సంతోషకరమైన కుటుంబముతో ఆ యవన స్త్రీ ఆశీర్వదించబడినది. ప్రిలారా, హృదయము నిండిన దానిని బట్టి మన మాటలు, తలంపులు, క్రియలు ఆధారపడి ఉంటాయి. అందుచే మొట్టమొదటగా మన హృదయము సరిచేయబడాలి. మన హృదయము సరిచేయబడాలి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూల్గును విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మరియు యవనస్తులు దేనిచేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా అన్న వచనముల ప్రకారము ప్రిలారా, ఒక యవ్వనుడు అడగదగిన అతి ప్రాముఖ్యమైన ప్రశ్నలలో ఇది ఒకటి. అతనికి ఉండవలసిన ఆశయాలతో ఇదొకటి. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకుందురు అంటే ప్రిలారా, జీవిత శుద్ధి ఎట్లా సాధ్యమంటే దేవుని వాక్యాన్ని ధ్యానము చేయడము ద్వారా, అభ్యాసము చేయడము ద్వారా జీవితాన్ని శుద్ధి చేసుకోవడం సాధ్యమవుతుంది. పాపముతో మనమెంత పోరాటము చేసినా మనకు మనమే విజయము సాధించలేము. గాని దేవుని వాక్యాన్ని అనగా ఆయన మాటలను హృదయములో ఉంచుకోవడం ద్వారా పాపముపై విజయాన్ని సాధించవచ్చు. అందుకే దావీదు ఇలా అంటున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. అవును ప్రియులారా, దేవుని మాటలు మనలను పవిత్రులనుగా చేయును. సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. అందుచే మన తలంపులలో, ఆశలలో, ఆశయాల్లో, కోరికలో, ధ్యానములో వాక్యమే కేంద్ర స్థానమై ఉండాలి. అది ఎక్కడ ఉండాలంటే మన క్రియల ఉత్పత్తి స్థానము దగ్గర ఉండాలి. అంటే హృదయములో ఉండాలి. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును. కావున ఆ హృదయములో దేవుని వాక్యాన్ని ఉంచుకోగలిగితే అది పాపము నుండి మనల్ని దూరము చేస్తుంది. అంటే కేవలం వాక్యాన్ని కంఠస్థము చేయడానికి పరిమితము కాకుండా హృదయాస్థము చేయాలి. ఈరోజు నేను నీకాజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికముల వలె ఉండవలెను. అంటే మన ప్రతి కదలికలోనూ వాక్యము మనకు తోడుగా ఉండాలి. అప్పుడు మాత్రమే పాపముపై విజయాన్ని సాధించి అనిత్య రాజ్యములో ప్రవేశించగలము. అవును ప్రియులారా, దేవుని వాక్యాన్ని పఠించి వాటిని ఎంతో భయభక్తులతో పాటించుట ద్వారా మన అనుదిన జీవితములో అనేక ఆశీర్వాదాలను పొందవచ్చును. ప్రియులారా, సామెతలను మనము భక్తి శ్రద్ధలతో ఆచరించినప్పుడు నిశ్చయముగా అవి మనలను దేవునికి ప్రీతికరమైన మార్గములలో నడిపిస్తాయి. నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నట్లయితే ఆయన మీకు మంచి మార్గమును బోధించి మీరు నడవవలసిన త్రోవలలో మిమ్మను సరైన మార్గములో నడిపించి ఆయన ఉపదేశము మిమ్మను కనుపాప వలె కాపాడుతుంది. దైవ జ్ఞానమును పొంది ఈ లోకములో మరి పరలోకములోనూ దివ్యాశీర్వాదాలను పొందండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రతిదినము దేవుని వాక్యమును చదువుటకు అలవాటు చేసుకోండి. పరిశుద్ధ గ్రంథము చదువుటకు మీరు కొంత సమయమును వెచ్చించండి.
అప్పుడు దేవుడు వాక్యము ద్వారా మీకు ఉపదేశము చేస్తాడు. అందుకే పరిశుద్ధ బైబిల్ ఏమంటుందో చూడండి. ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దివారాత్రము దేవుని వాక్యమును ధ్యానించుచున్నట్లయితే నిశ్చయముగా పై చెప్పబడిన యవనస్తురాలి వలె ఎంతో సంతోషకరమైన కుటుంబ జీవితమును దేవుడు మీకు అనుగ్రహించి సొలొమోనుకిచ్చిన జ్ఞానమును, జ్ఞానముతో పాటు సర్వ సంపదలు మీకిచ్చి మిమ్మును ఈ భూమి మీద వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తి గల దేవ, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, గత కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరో నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. దేవా, మా జీవితంలో నీతి న్యాయ మార్గాలలో మేము నడుచుకొనుచు నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు నేర్పుము తండ్రి. అయ్యా, నీవే జ్ఞానానికి నిలవు, మా వైఫల్యాలను మార్చుటకు శక్తి కలిగి నీవు మా యందు నివసిస్తున్నావు. దేవా, మేము సంతోషముతో నిన్ను మహిమపరుస్తున్నాం. మా కుటుంబాన్ని నడుపుటకును, మా ఉద్యోగములోను, మా చదువుల యందు సరైన జీవిత భాగస్వాములను ఎంచుకొనుటకు మాకు జ్ఞానము కొదవగా ఉన్నది. దయతో నీ దైవిక జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి పై చెప్పబడిన యవనస్తురాలి వలె నీ వాక్యము ద్వారా మాకు ఉపదేశము చేసి మమ్మను సరైన మార్గములో నడిపించుము. దేవా, దివారాత్రము నీ వాక్యమును మేము ధ్యానించినట్లు మాకు సహాయము చేయము. జ్ఞానశూన్యమైన మా జీవితాలను నీ దివ్య ఆశీర్వాదములతో నింపుము. దేవా, సొలొమోనుకిచ్చిన జ్ఞానాన్ని మాకిచ్చి మమ్మను సర్వ సంపదలతో నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలు గడిచిన సంవత్సర కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరి అయిన విధముగా వ్రాసి ప్రతి పరీక్షలలో విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత నా తండ్రి మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి వారి ప్రార్థన మనవులను పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అడ్డంకులను, ప్రతి లేమిని, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నింటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.